brs పార్టీ ఎమ్మెల్సీ అట్లాగే brs పార్టీ అధినేత kcr కూతురు కవితను ఇప్పుడప్పుడే Teenmar Mallanna వదిలిపెట్టదలుచుకోలేదని మనకు అర్థమవుతుంది. Teenmar Mallanna ఆఫీస్ పైన కవితకు సంబంధించిన తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేయడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, కంచం మంచం పొత్తు, వీటికి సంబంధించిన భాష, ఈ ఇదంతా కూడా గడిచిన రెండు మూడు రోజులుగా వార్తల్లో నలుగుతున్న సంగతి తెలుసు. అయితే ఇప్పుడు Teenmar Mallanna ఏం చేశాడంటే తాజాగా ఈ మొత్తం వ్యవహారాన్ని తీసుకెళ్ళి కే కవిత తండ్రి కేసీఆర్కి ముడిపెట్టాడు. కేసీఆర్కి ముడిపెడుతూ అతను ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో చెబుతున్న దాన్ని మనం ఒక్కసారి విందాం. తీన్మార్ మల్లన్నతో బహుశా అతనితో పెట్టుకోవడం అంటే అతనితో గిల్లికజ్జాలు పెట్టుకోవడం అనేది, లేకుంటే అతని ఆఫీస్పై దాడి చేయడం వల్ల కవితకు రాజకీయ ప్రయోజనం కలగకపోగా ఇంకా డ్యామేజ్ అవుతున్నట్టు కనిపిస్తుంది నాకైతే. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? అతను ఏమంటున్నాడు, డైరెక్ట్ చెప్తున్నాడు, పోమ్మ పోయి మీ మీ నాన్నని అడుగుపో, మీ అయ్యని అడుగుపో, అసలు ఈ సామెత లేని కథ ఏంది అని అడుగు. కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు అంటే, మంచం పొత్తు అంటే నీకు నాకు గోత్రం కలవడం లేదు కనుక బియ్యం అందుకునే పరిస్థితి లేదు అని తిరస్కరించినట్టుగా భావించాలి. అటువంటి సామెతలు తెలంగాణలో ఉన్నాయి. ఈ సామెతలకు ఈ సామెతలకు సంబంధించిన పుస్తకాన్ని పుస్తకానికి ముందు బాట రాసిన వ్యక్తి kcr. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పదిహేను ప్రాంతాల్లో ఆయన ఈ పుస్తకానికి ముందు బాట రాశాడు. కనుక మీ నాన్న పోయి అడుగుపో, మీ ఆయన పో అడుగుపో, ఏ పో హౌలా పోరి నీకేం తెలియదు, అదంతా తెలంగాణ సామెతలు, నువ్వెందుకే దాంట్లో పోయినావు అని చెప్పి ఎట్లాగూ నిన్ను అడుగుతాడు. లేకుంటే పోయి చెప్పుతో కొట్టన్నాడు. ఇంకా చూడండి మల్లన్న, ఇప్పుడు మల్లన్న ఏమిటి, అన్నిటికీ తెగించిన వ్యక్తి, చాలా సార్లు జైలుకు పోయి జైలుకు పోయి వచ్చిన అనుభవం కూడా ఉంది. ఏమి కవిత ఒక్కసారి పోయి ఉండొచ్చు I think liquor స్కామ్లో నాకు తెలిసి. కానీ మరి అనేక సందర్భాల్లో kcr హయాంలో ఏమాత్రం క్వశ్చన్ చేసినా తీన్మార్ మల్లన్నను జైలుకు పాలు చేయడం, లేకుంటే ఇంకొక కొంతమంది అటువంటి వాళ్ళను, అంటే kcr kcr హయాంలో, kcr ప్రభుత్వ కాలం, kcr పరిపాలనలో ఆ పరిపాలన తీరును విమర్శించిన మీడియాకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టడము, జైలు పాలు చేయడము జరిగింది. ఇవాళ వాళ్ళంతా కూడా brs పార్టీ నాయకులు చాలామంది మేము గొప్ప ప్రజాస్వామికవాదులము, లేకుంటే మా అంత మీడియా ప్రియులు లేరు, మేము మీడియాకి ఇచ్చిన స్వేచ్ఛ ఇంకెక్కడ ఈ దేశంలో ఎవరు ఇవ్వలేదు, ఈ రకమైన మాటలు ఇప్పుడు మాట్లాడుతుండొచ్చు. కానీ two thousand twenty fourteen to two thousand twenty three December దాకా ఏం జరిగింది, ఏం చేశారనేది కూడా గమనించాలి. ఇప్పుడు Teenmar Mallanna అనే వ్యక్తి అతను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అతను ఏదో కొన్ని పెడుతున్న పోస్టులు చేస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు దానివల్ల ఏదో కుంభ మునిగిపోతుంది, మన ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుందేమో అంటే ఈ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం పట్ల వాళ్ళకే నమ్మకం లేదు కనుక వాళ్ళు ఏం చేశారు, అతన్ని అణిచివేయడానికి ప్రయత్నించారు. ఇప్పుడు ఎంత అణిచివేత ప్రతిఘటనకు దారి తీస్తుంది అనేది ఎప్పుడో మా చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం, టెన్త్ నైన్త్ క్లాస్లో చదివేటప్పుడు ఎప్పుడో అరౌండ్ సెవెంటీస్ ఎయిటీస్లో అణిచివేత ప్రతిఘటనకు దారి దారి తీస్తుంది అని. Teenmar Mallanna విషయంలో అదే అయింది. చింతపండు నవీన్ అలియాస్ Teenmar Mallanna విషయంలో అదే జరిగింది. అతన్ని ఎంత అయితే అణిచివేయడానికి వీళ్ళు ప్రయత్నించారో అతను అంతగా పైకి లేచాడు. అతను అనుసరిస్తున్న పంధా ఏదైనా కావచ్చు, అది నైతికంగా సరైందా లేదా సామాజిక విలువల పరంగా సరైందా కాదా అనేది అది వేరే చర్చ అండి, అది అది మేధో చర్చ. అది ఎప్పుడైతే తన పట్ల ఈ రకమైన నిర్బంధం, అణిచివేతను ప్రభుత్వం ప్రదర్శించిందో, kcr ప్రదర్శించాడో, దానికి అంతకంటే మించి అతను వ్యవహారాలు చేశాడు. కాంగ్రెస్ kcr ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేశాడు. సో కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి మల్లన్న మాత్రమే కారకుడని ఎవరైనా అన్నా, లేకుంటే మల్లన్న స్వయంగా క్లెయిమ్ చేసినా అది కరెక్ట్ కాకపోవచ్చు, అది కరెక్ట్ కాదు కూడా. చాలామంది కాంట్రిబ్యూషన్ ఉంది అందులో. రేవంత్ రెడ్డి మెయిన్ కాంట్రిబ్యూటర్ అనుకోండి, ఆ తర్వాత ఎందుకంటే మెయిన్ క్యాంపెయినర్ అతను కనుక అతనే మెయిన్ కాంట్రిబ్యూటర్ అవుతాడు. ఆ తర్వాత సీనియర్ మంత్రులు భట్టి విక్రమార్క కావచ్చు, మరికొంతమంది కూడా సమిష్టిగా పనిచేశారు, అధికారంలోకి వచ్చింది. మళ్ళీ లాంటి వాళ్ళు వాళ్ళు యూట్యూబ్స్ ద్వారా, వాళ్ళ ఛానల్స్ ద్వారా వాళ్ళు కూడా kcr కి అగెనిస్ట్గా క్యాంపెయిన్ చేశారు. సరే, ఇదంతా కూడా old story, two thousand twenty three assembly ఫలితాలకు సంబంధించిన స్టోరీ. కానీ ఇప్పుడు కవిత తెలంగాణ జాగృతికి సంబంధించిన ఎపిసోడ్లో మనం ఏం గమనిస్తున్నాము? అతను ఇప్పుడు ఏం మాట్లాడాడు మల్లన్న? కవితను ఎంత దారుణంగా ఇచ్చేశాడు, అసలు సిగ్గు లేదా నీకు, లజ్జ లేదా నీకు, అసలు ఏ ఇవన్నీ కూడా ఇవి పడాల్సిన అవసరం ఆమెకు ఉందా అన్నది నా పాయింట్. నీకు సిగ్గు లేదా, లేకు నీకు లజ్జ లేదా, నీకు అసలు ఈ ఈ రకమైన భాష అతను వాడితే అది పడవలసిన బాధ్యత, అది పడవలసిన అవసరం ఆమెకి ఏమీ లేదు నిజానికి. కనుక నేను మొన్న వీడియోలో చెప్పాను, Teenmar Mallanna ఆ రకంగా కంచం మంచం కంచంతో పొత్తు లేదు, మంచంతో పొత్తు లేదని మాట్లాడినప్పుడు ఒకవేళ అది కించపరిచినట్టుగా భావించినా కూడా ఆ ఆఫీస్ పైన దాడులు చేయకుండా ఇంకేమైనా ఆల్టర్నేటివ్గా కంప్లైంట్ చేస్తే సరిపోయేది. ఎప్పుడైతే ఫిజికల్ అటాక్కి డైరెక్ట్గా వాళ్ళు జాగృతి కార్యకర్తలు పూనుకున్నారో దానివల్ల పరిస్థితి మరింత జటిలమైంది తప్ప అది ఎక్కడ కూడా సెటిల్ అవుతున్నట్టుగా మనకు కనిపించట్లేదు. ఇప్పుడు తాజాగా అతను ఒక వీడియో చేశాడు. అప్పట్లో kcr విడుదల చేసిన పుస్తకం అధికారం ఉన్నప్పుడు దాంట్లో తెలంగాణ సంస్కృతి, భాష అండ్ మాండలికము, సామెతలు, దాంట్లో ఇదంతా ఉంది. కంచం ఉంది, మంచం ఉంది, పొత్తులున్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ మంచం అనే దగ్గర ఏముంది? మంచంతో పొత్తు లేదు అంటే ఈ గోత్రాలు కుదరకపోతే బియ్యం అందుకోవడం కుదరదు అనేది దానికి సంబంధించిన తాత్పర్యం. అది కూడా అతను వివరించాడు. అంటే అంతిమంగా ఏమైంది? కవిత డిఫెన్స్లో పడుతోంది. ఎమ్మెల్సీ కవిత డిఫెన్స్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఆమె ఎప్పుడైతే ప్రొయాక్టివ్గా ఈ Teenmar Mallanna ఆఫీసుల పైన దాడులు చేయించడమో, లేకపోతే ఆమెకు తెలియకుండానే వాళ్ళ కార్యకర్తలు దాడులు చేయడము, తర్వాత ఆమె వెళ్ళి గుత్తా సుఖేందర్ రెడ్డి కౌన్సిల్ చైర్మన్కు ఫిర్యాదు చేయడము, డీజీపీకి ఫిర్యాదు చేయడము, అంటే ఆ ఇష్యూని మరింత పొడిగించడానికి ఆమె చేసిన ప్రయత్నాలు చివరకు బూమరాంగ్ అయి ఆమె పూర్తిగా డిఫెన్స్లో పడిపోయి ఇప్పుడు కొట్టుమిట్టాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆమెకు నిజంగానే kcr దగ్గర కూడా కేసీఆర్కు తలవంపులు తీసుకొచ్చిన పరిస్థితి, కవిత కారణంగా kcr తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. Thank you very much.